నమస్తే ఫ్రెండ్స్, తెలంగాణ లో తీన్మార్ మల్లన్న గారు తన పార్టీని అయితే అనౌన్స్ చేయడం జరిగింది. నిన్న తెలంగాణ విమోచన దినోత్సవం సందర్భంగా పార్టీని అయితే అనౌన్స్ చేయడం జరిగింది. అయితే చాలా రోజుల నుంచి చాలా మంది అనుకుంటున్నారు తీన్మార్ మల్లన్న పార్టీ పెడుతుండు, పార్టీ అనౌన్స్ చేస్తుండు అని చెప్పేసి. అదేదైతే నిన్నటితో ఆ సందేహాలు అయితే తీరిపోయినాయి. అయితే పార్టీ ఉద్దేశం ఏంటి, పార్టీ యొక్క ఎజెండా ఏంటి అని చెప్పేసి తెలుసుకుందాం. తెలంగాణలో మేజర్గా ఉన్న పార్టీస్ ఏవైతే ఉన్నాయో బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ, ఇవి అయితే ఇప్పుడు మల్లన్న గారు తన పార్టీ అయితే టీఆర్పీ తెలంగాణ రాజ్యాధికార పార్టీ అని చెప్పేసి పెట్టడం జరిగింది. అయితే దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే బీసీలకు రాజ్యాధికారాన్ని అందించాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో పార్టీ అయితే పెట్టడం జరిగింది. బీసీలో చైతన్యం రావాలి, బీసీలకు అధికారం రావాలి, బీసీలు తన ఉనికిని కోల్పోతున్నారని చెప్పేసి చాలా రోజులుగా చాలా వేదికలపైన మల్లన్న గారు మాట్లాడుతున్నారు. అయితే ఈ సందర్భంగా బీజేపీ కూడా చాలాసార్లు చెప్పింది, తెలంగాణలో అధికారం వస్తే బీసీకి ముఖ్యమంత్రి పదవి ఇస్తామని చెప్పేసి. అయినా సరే బీసీకి ముఖ్యమంత్రి పదవి ఇస్తామని చెప్పినా కూడా బీసీకి అధ్యక్ష పదవి ఇవ్వలేకపోయారు. అలాగే 10 ఏళ్ళు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ అయితే తెలంగాణ వచ్చిన తర్వాత ఎవరికి అంత తగిన న్యాయం జరగలేదని చెప్పేసి ప్రజలే కాంగ్రెస్ పార్టీకి 10 ఏళ్ల తర్వాత కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారు. ఇప్పుడు ఈ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వచ్చి 1 ఇయర్ అయిపోతున్నా సరే ఇప్పటికీ చాలా మంది ప్రజలు చూస్తూనే ఉన్నారు. హైడ్రా పేరుతో అమాయకుల ఇళ్ళని కూలగొట్టారు. అలాగే ఇప్పుడు యూరియా కొరత రైతుల ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. యూరియా లేక రైతులందరూ రోడ్ల మీద నిరసనలు తెలియజేస్తున్నారు. చాలా తొందరగా అంటే కాంగ్రెస్ పార్టీకి బిట్ట చాలా తొందరగా వ్యతిరేకతను వచ్చేసింది ప్రజల్లో. ఇప్పుడు ఈ సమయంలో మల్లన్నకు అడ్వాంటేజ్ ఏంటంటే ఇప్పుడు బీఆర్ఎస్కి ఎలాగో ప్రజలు వ్యతిరేకంగా ఉన్నారు. కాంగ్రెస్ పట్టం కట్టిన తర్వాత ఇప్పుడు చాలా తొందరగా 1 ఇయర్లోనే ప్రజల్లో చాలా వ్యతిరేకత వచ్చింది. ఇప్పుడు దీన్ని మల్లన్న గారు అడ్వాంటేజ్గా తీసుకొని రాబోయే లోకల్ బాడీ ఎన్నికలు ఏవైతే ఉన్నాయో వాటిలో పోటీ చేస్తే దాని ప్రభావం చూపించగలుగుతారు. ఎందుకంటే మల్లన్నకు తను ఆల్రెడీ ప్రజల్లో తను అనిత్యం ప్రజల్లో ఉంటారు, తన వీడియోస్ అందరు చూస్తూనే ఉంటారు. గ్రామ గ్రామాల్లో ముసలోళ్ళ కాడికి వెళ్ళి యువకుల దాకా అందరూ మల్లన్న వీడియో చూస్తూనే ఉంటారు క్యూ న్యూస్లో. అయితే ఈ పార్టీ తొందరగా ప్రజల్లోకి వెళ్ళాలంటే తను ఏదైతే ఇంతకుముందు మల్లన్న అంటేనే ప్రశ్నించే గొంతు అని చెప్పేసి అందరు పిలుస్తూ ఉంటారు. అలాగే ప్రశ్నించే తత్వాన్ని ఎవరి మీద అరవకుండా తిట్టకుండా వీళ్ళ పార్టీ సిద్ధాంతాలు ఏంటి, వీళ్ళు ప్రజలకు ఏం చేయాలనుకుంటున్నారు అని చెప్తే తొందరగా గ్రామ స్థాయిలకు తొందరగా పార్టీని వెళ్తుంది. పార్టీ అధికారంలోకి రావడానికి అవకాశాలు చాలా ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు కాకుండా సరే ఇంకా చాలా టైం ఉంది కాబట్టి 28లో ఎలక్షన్ల కోసం ఇప్పటి నుంచి పార్టీని బలోపేతం గ్రౌండ్ లెవెల్ నుంచి బలోపేతం చేసుకుంటూ పోతే పార్టీ అప్పటికున్నా సరే మల్లన్న కీ మేకర్గా అయ్యే అవకాశం చాలా ఉంది. మల్లన్నకున్న అడ్వాంటేజ్ ఏంటంటే ఒక ముఖ్యంగా రెండు అంశాలు. ఒకటి తెలంగాణ ఇంతకుముందు టీఆర్ఎస్ అని ఉండే, టీఆర్ఎస్ తీసేసి బీఆర్ఎస్ చేసారు. దాని తర్వాత తీసేసిన తర్వాత చాలా వరకు ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది. ఇప్పుడు మల్లన్న పెట్టింది ఏంటంటే తెలంగాణ రాజ్యాధికార పార్టీ, అంటే తెలంగాణ అస్తిత్వం కోసం ఇట్లా పోరాడుతూ ఉంటుంది. ముఖ్యంగా పార్టీ ఎజెండా ఏంటంటే బీసీల రాజ్యాధికారం కాబట్టి తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడుతూనే బీసీలకు రాజ్యాధికారాన్ని అందించాలి, బీసీలకు అన్ని విధాలుగా అన్యాయం జరుగుతుందని చెప్పేసి కొట్లాడుతున్న అనేక వేదికల పైన కొట్లాడుతూనే ఉన్నాడు మల్లన్న. అయితే ఇప్పుడు తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడుకోవాలి, తెలంగాణ ప్రజలను కాపాడుకుంటూ బీసీలకు రాజ్యాధికారాన్ని అందజేయాలని చెప్పేసి మల్లన్న గారు పార్టీ పెట్టడం జరిగింది. అయితే పార్టీ సిద్ధాంతం ముఖ్య ఉద్దేశం ఏంటంటే బీసీల రాజ్యాధికారం అని చెప్పేసి పార్టీ ఎజెండా. పార్టీ కలర్ బిట్ట చూసుకుంటే అయితే రెండు కలర్లు ఉన్నాయి. మీకు ఫ్లాగ్ వేస్తున్నా, ఆ ఫ్లాగ్లో రెండు ఉన్నాయి. అది ఒకటి ఏంటంటే రెడ్ కలర్, రెడ్ కలర్ కార్మికుల కష్టానికి రక్తానికి గుర్తింపు అని చెప్పడం జరిగింది నిన్న ఆయన పార్టీ మీటింగ్లో. ఇంకోటి గ్రీన్ కలర్ ఏంటంటే ఎవరైతే రైతులు ఉన్నారో రైతుల కష్టానికి ఫలితంగా వాళ్ళ ప్రతీకారానికి గుర్తుగా చిహ్నంగా పెట్టడం జరిగిందని చెప్పేసి రెండు colour green and red colour వాళ్ళ పార్టీ ఫ్లాగ్లో ఉంచడం జరిగింది. వీటిపైన మల్లన్న గారు నిన్న వీడియోలో చెప్పిండ్రు క్లారిటీగా. అయితే ముఖ్యంగా ఇప్పుడు తెలంగాణ ప్రజలకు కావాల్సింది ఏంటంటే తెలంగాణ ప్రజల్లో బీసీలకు చైతన్యం రావాలి. ఎందుకంటే ఇప్పుడు ఉన్న పార్టీలు మేజర్గా బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ ఇంకా కాంగ్రెస్ పార్టీ కానీ చాలా వ్యతిరేకత ఉన్నది. వాళ్ళకి ఉన్న వ్యతిరేకతను వీళ్ళు క్యాచ్ చేసుకొని ఆ ప్రజల్లోకి బాగా పార్టీని తీసుకువెళ్ళగలిగితే రానున్న ఎలక్షన్లో వీళ్ళు కొద్ది వరకైనా సరే దీని ప్రభావం చూపెట్టగలుగుతారు. ఇంకోటి ఏంటంటే చాలా మంది ఇంతవరకు బిట్ట పార్టీలు పెట్టారు, చిరంజీవి గారు లాంటి వాళ్ళు బిట్ట పార్టీ పెట్టారు. వాళ్ళు పార్టీలు అలా కొనసాగి కొన్ని రోజుల తర్వాత అవి కనుమరుగు అయిపోయినాయి. అలా కాకుండా ఇంత లాస్ట్ ఎలక్షన్లో చూసుకుంటే మన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ బిట్ట బీసీల రాజ్యాధికారం, బహుజనుల రాజ్యాధికారం అని చెప్పేసి కొట్లాడి గడీల పాలనను పాలగొడతా అని చెప్పేసి కొట్లాడి కొట్లాడి లాస్ట్కి అదే గడీలలో చేరిండు. ఇంకా ఇంకెవరు ఇప్పుడు మన విశ్వనాథ్ మహారాజ్ గారు బిట్ట, విశ్వనాథ్ మహారాజ్ సార్ బిట్ట బీసీల రాజ్యాధికారం, బహుజనుల రాజ్యాధికారం అని చెప్పేసి సార్ కొట్లాడుతుండు. సార్ బిట్ట పార్టీ అనౌన్స్ చేసి లాస్ట్ ఎన్నికల బిట్ట పోటీలో బరిలోకి దిగడం జరిగింది. అయితే ఈ క్రమంలో మల్లన్న గారు ఇప్పుడు బీసీల చాలా మంది ఉన్న మేధావులు ఉన్నారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ అందరు బహుజనులు అందరు కలిసి ఒక వేదికపై ఇప్పటికైనా సరే ఒక వేదిక పైనకు వచ్చి అందరూ కొట్లాడి బహుజనులకు రాజ్యాధికారం అందించాలని కోరుకుంటున్నా. ఇప్పటికైనా బీసీ సోదరులు, ఎస్సీ, ఎస్టీ సోదరులు అందరు కళ్ళు తెరిచి మన బహుజనులకు అది ఏ పార్టీ అయినా సరే బహుజనుల పార్టీ అయినప్పుడు అధికారంలో ఉంటే మనకు ఏ అన్యాయం జరిగినా సరే అన్యాయం జరగకుండా చూసుకొని జరుగుతాము. ఇప్పుడు జరుగుతున్న దళితుల మీద ఎక్కడ పడితే అక్కడ దాడులు జరుగుతున్నాయి. మనం అధికారంలో ఉంటే అలాంటి దాడులను అరికట్టచ్చు. సో అందుకని బీసీలు అందరూ, బీసీ, ఎస్సీ, ఎస్టీ ప్రజలందరూ, బహుజనులు అందరూ కలిసి ఒక వేదికపైకి వచ్చి ఈ టీఆర్పీనే పార్టీ ఏదైతే ఉందో మల్లన్న అనౌన్స్ చేసింది. తెలంగాణ రాజ్యాధికార పార్టీకి మద్దతు తెలపాలని కోరుకుంటూ thank you. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.